T D P official YouTube channel hack చేసినట్టు మనకి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే టీడీపీకి సంబంధించిన అఫీషియల్ గా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, టీడీపీ పార్టీ నేతలు కానీ, నారా లోకేష్ కానీ, ఇలా పలు రకాలుగా పార్టీ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఈ youtube ఛానల్ అయితే రెగ్యులర్ గా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా youtube ఛానల్ అనేది సెర్చ్ చేస్తుంటే కనిపించడం లేదని మెయిన్ గా కొంతమందికి బ్లాక్ అని వస్తున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే దీన్ని youtube అఫీషియల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లాక్ చేశారా లేదంటే కొంతమంది సైబర్ నేరగాళ్ళు హ్యాక్ చేశారనేది మనకైతే తెలియవలసింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా టీడీపీ youtube ఛానల్ అనేది ఇప్పుడైతే అందుబాటులోకి రావడం లేదు. నెట్ లో కీలకంగా చూసుకుంటే youtube లో ఎంత సెర్చ్ చేసినా కూడా టీడీపీ అకౌంట్ అనేది కనిపించడం లేదు. కీలకంగా చూసుకుంటే ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా జరిగింది అన్నట్టు కొన్ని ఆరోపణలు అయితే చాలా బలంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఒక రెండు మూడు నెలల కింద కీలకంగా చూసుకుంటే జనసేనకి సంబంధించిన అఫీషియల్ youtube ఛానల్ కూడా సేమ్ ఇదే విధంగా కనిపించకుండా పోయింది కొంతసేపు. అయితే టెక్నికల్ రంగం ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ కొంత వర్క్ చేసి ఆ డేటా అంతా కూడా రికవరీ చేసి ఆ సైబర్ నేరగాళ్ళ నుంచి ఏదైతే ఆ youtube ఛానల్ హ్యాక్ అయిందో మళ్ళీ దాన్ని జనసేన అండర్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన ఎవరైతే అఫీషియల్ టెక్నీషియన్స్ ఉన్నారో youtube కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళందరినీ కూడా టీడీపీ రంగంలో దింపినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా youtube ఛానల్ బ్లాక్ అయిందా లేదంటే సైబర్ నేరగాళ్ళు దాన్ని హ్యాక్ చేశారు అనేది అయితే తెలియవలసింది. అయితే ఏదేమైనా కానీ ప్రస్తుతానికి చూసుకుంటే టీడీపీ సర్వీసులన్నీ కూడా సోషల్ మీడియాకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా కొంతవరకు కూడా ఇబ్బందికరంగా మారాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో కీలకంగా చూసుకుంటే youtube అనేది పూర్తిగా ఆగిపోవడంతో కొంత సమస్య అయితే తలెత్తిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కానీ, నారా లోకేష్ గారు ఏ కార్యక్రమం చేపట్టినా కానీ, ప్రభుత్వంలో ఏ కార్యక్రమాలు చేపట్టినా కానీ ప్రతి ఒక్కటి కూడా పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా youtube లో అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో youtube అనేది రాకపోవడంతో ఖచ్చితంగా తెలుగు తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో టీడీపీ కార్యకర్తలందరికీ కూడా కొంత ఇబ్బందికరంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి దీని మీద మెయిన్ గా ఎవరైతే టీడీపీ తరఫున టెక్నికల్ టీం ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వర్క్ చేయడం జరుగుతుంది. మరి youtube ఛానల్ అనేది రికవరీ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా జరిగింది అనేటట్టు మరో కోణంలో కూడా కొంతమంది ఆరోపించడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేటట్టు ఆలోచించడం జరుగుతుంది. ఇటువైపు ఆల్రెడీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియడంతో వెంటనే కూడా ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు వెళ్ళినట్టు, అసలు ఏం జరిగింది అనేటట్టు, అసలు ఎవరు హ్యాక్ చేశారు అనేటట్టు ఆ కోణంలో కూడా కొన్ని వివరాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా టీడీపీ యూట్యూబ్ అఫీషియల్ ఛానల్ అయితే వెనక్కి రికవరీ చేసే విధంగా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి టీడీపీకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి అన్ని కార్యక్రమాలకి కొంత నిలుపుదల అనేది జరిగిందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. మరి మిగిలిన పూర్తి వివరాలు అనేవి ఇంకా ఏం జరిగింది, ఎవరు చేశారు అనేది ఖచ్చితంగా youtube యాజమాన్యమే బ్లాక్ చేసిందా లేదు అని అంటే ఆ సైబర్ నేరగాళ్ళు హ్యాక్ చేశారు అనేది అయితే మనకైతే తెలియవలసింది. ఏదేమైనా సరే తెలుగు తమ్ముళ్ళందరికీ కూడా youtube ఛానల్ తరపు నుంచి ఒక షాక్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి కూడా ఇరవై నాలుగు గంటల సేపు కూడా తెలుగు తమ్ముళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ప్రభుత్వంలో ఏం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవడానికి అయితే టీడీపీ youtube ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఆ youtube ఛానల్ అనేది అందుబాటులోకి రాకపోవడం వల్ల కొంత నిరాశ వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకైతే సమాచారం తెలుస్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.